మునగకాయల సీజన్ మొదలైంది. ఈ మునగకాయల్లో మనకు మేలు చేసే విటమిన్లు మరియు పోషక విలువలు చాలా ఉన్నాయి. మునగకాయల్లో ఔషధ విలువలు మన శరీరానికి అతి ముఖ్యమైనవి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మునగకాయల్లో కాల్షియం, ఐరన్ మరియు విటమిన్లు ఉండటం వల్ల మునగకాయలు తింటే ఎముకలు బలంగా మారతాయి. చిన్నపిల్లల్లో ఎముకలు ఆరోగ్యంగా మరియు ఎదుగుదలకు మునగకాయలు సహాయం చేస్తాయి. గర్భవతులకు ఇది మంచి ఆహారం. మునగకాయలు తినటం వల్ల ప్రసవ సమయంలో సమస్యలు రాకుండా మరియు ప్రసవం అయ్యాక తల్లిపాలు పట్టడానికి చాలా సహాయం చేస్తుంది. మునగకాయల్లో బి కాంప్లెక్స్ విటమిన్లు ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడేటట్లు చేస్తుంది. మునగకాయ మన శరీరానికి ఇన్ఫెక్షన్లు రాకుండా పోరాడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ గా పనిచేస్తుంది. అంతేకాదు, ఇందులో విటమిన్ సి ఉండటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకి రక్తంలో షుగర్ లెవెల్స్ ను కంట్రోల్ చేసి సహాయం చేస్తుంది. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి మంచి ఆహారం మునక్కాయలు. మునగకాయలు తినటం ద్వారా రక్తం శుద్ధి అవుతుంది. రక్తాన్ని శుద్ధి చేసి మనకు చాలా సహాయం చేస్తుంది. మునగకాయలు సెక్స్ సామర్థ్యంను పెంచి వీర్యవృద్ధి కలిగేలా చేస్తుంది. మునగకాయల్లో ఉండే జింక్ లైంగిక సామర్థ్యమును పెంచి సెక్స్ జీవితంలో అధిక ఆనందాన్ని పొందేలా సహాయం చేస్తుంది. తెలుగువారికి మునగకాయల పులుసు అందరికీ తెలిసిన వంటకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.